సంక్రాంతి పండుగను పురస్కరించుకొని karimnagar లోని పలు ప్రాంతాల్లో ప్రజలు ఆనందోత్సవాలతో వేడుకలు జరుపుకున్నారు. కొంతమంది బంధువులతో కలిసి సంక్రాంతి పండుగను జరుపుకోగా చాలామంది స్నేహితులతో కలిసి ఎంజాయ్ చేశారు. ఇంటిల్లిపాది పొద్దున్నే వంటలు పూర్తి చేసుకొని దాబాపైకి చేరారు. చేతుల్లో పతంగులు, చిరాకులు పట్టుకొని కొందరు మైదానాల బాట పట్టారు. ఇండ్లపై డీజే సౌండ్లు ఏర్పాటు చేసి ఉత్సాహంగా గడిపారు. ప్రత్యేకంగా కొందరు పతంగులను ఆర్డర్లు చేసి తెప్పించుకున్నారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు పతంగులతోనే గడిపారు. నగరంలోని కోతిరాంపూర్, జ్యోతినగర్, రామ్నగర్, అంబేద్కర్ నగర్, ఆదర్శ నగర్, గణేష్ నగర్లో యువతి యువకులు పతంగులను ఎగరవేశారు. గణేష్ నగర్లోని బాల్ గణేష్ యూత్ ఆధ్వర్యంలో సంక్రాంతి పండుగ సందర్భంగా గాలిపటాలు ఎగరవేసి ఘనంగా సంక్రాంతి సంబరాలు నిర్వహించడం జరిగింది. ప్రతి ఏటా సంక్రాంతి సందర్భంగా వివిధ ప్రాంతాల్లో విద్య, ఉద్యోగం చేసే మిత్రులు అందరూ కలిసి గణేష్ నగర్లో గాలిపటాలు ఎగరవేసి సంబరాలు నిర్వహిస్తామని యూత్ సభ్యులు తెలిపారు. పలు ప్రాంతాల్లో ప్రజాప్రతినిధులు సైతం గాలిపటాలను ఎగరవేశారు. ఈ వేడుకల్లో కసిరెడ్డి మణికంఠారెడ్డి, గూడెల్లి ప్రకాష్, సాయి కృష్ణ, వినోద్ సాయి, నాని తదితరులు పాల్గొన్నారు.